Hello friends, welcome to my channel. ఈరోజు ఇదిగోండి 13వ తారీఖు అశ్విన్ పుట్టినరోజు అండి, మా కొడుకుది. అదిగోండి కేక్ తీసుకొచ్చి అన్నీ కోస్తున్నాం అనమాట. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే 13వ తారీఖు రాత్రి అయితే టైం లేదు, అందుకని చెప్పి ఉదయాన్నే పెడుతున్నాము 14వ తారీఖు. సో లైక్ చేయండి, అలాగే మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో ఇదైతే చాలా సరదాగా ఫన్నీగా నవ్వుకుంటూ అయితే ఉన్నామండి. సో మన ఛానల్ని తప్పకుండా లైక్స్ అయితే చేయండి, అలాగే సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము.
కేక్ చల్లుతావు ఏంది నువ్వు? ఏం మనిషివి?
ఇంక చాలే,
ఏం కాదు, అట్ట పోతే
ఇంక అట్టకు మించి ఎట్టమ్మలు
అంతే.
Happy birthday to you.
cake మీద పడితే ఏం కాదు.
దివ్య మీద జల్లు.
చెప్పండి, హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఓ ఓ, ఓ, ఓ,
రాదులే దసలు.
ఓ.
ఈ గోల అయిపోయింది.
ఊ.
వేసింది కేక్ మీద వేసింది చూడు.
ఏం కాదు, కడిచి
ఏం కాదు, అది తింటే బలం అంట వాడు చెప్పలా.
అటుగోను.
వాడు ఇందాక అంటుండ నాకుతా
కడిచి ఓకే
ఇట్రానా,
అది తింటే బలం అంట.
నెత్తిన పడిందా?
ఇందా పట్టు డాడీ.
పోయిందిలే.
ఇదో దెయ్యంలా ఉన్నావన్నా.
అటు చూడు, అటు చూడు ఫోన్కి.
చించాన్లాగా మాట్లాడుతుర్రా వీడు.
Happy birthday to you. నువ్వు వదులు దివ్య, అదిగో ఆ పిచ్చి పనే వద్దు నీకు.
పడిందా?
పడుతుంది.
HappyBirthday Ashwin.
Thank you చెప్పు.
నా పుట్టినరోజు ఇంకా ఉందిలే.
Happy birthday Ashwin.
Advance happy birthday Divya.
Ram,
పెట్టు.
తినిపించానా?
నెక్స్ట్ మీరు వండి
HappyBirthday Ashwin.
బండి తినిపియండి కొంచెం.
కంకం కంకం.
మీ ఫ్రెండ్స్ వస్తారు ఉండండి.
ఎవరు?
ఇల్లే
జపాన్ వాళ్ళు.
జపన్నా జపన్నా.
శారదాలాగుంది దివ్య నాకు చూడంగా, వీళ్ళ
పెట్టు,
Happy birthday Ashwin.
అక్క కూతురు.
ఇదిగో జై
Thank you. Happy birthday Divya.
పెట్టు. అశ్విన్ ఇటు చూడు,
Happy birthday Ashwin. Next Divya. Happy birthday Divya.
నువ్వు పెట్టావమ్మా?
పెట్టా.
Happy birthday Ashwin.
అబ్బో,
Happy birthday Ashwin. Happy birthday Divya.
మనకు
రా, నువ్వు అక్కడివి పెడదురా.
మామ్ జస్టికి పువ్వు ఎలా పువ్వుకి మనకు ఇట్లా
నేను పెట్టినా కాదు, పెట్టు.
మీకు పువ్వులే అన్నీ, పువ్వులు.
ఇట్లా జాయి Happy birthday.
చించాన్లో సరిపోతావురా నువ్వు.
అమ్మమ్మ నువ్వు పెట్టావు కదా.
అయిపోయింది.
అయిపోయింది అంత లేదు.
అసలు బాబాయ్ మీద అసలు వల్లే.
పడదు
తిప్పకాకమ్మ.
పట్టు.
పెట్టు.
పెట్టినా.
మళ్ళీ పెట్టలేము.
కాదు, అది నొక్కుతుంటే ఆ పిల్లని అంటుండ అమ్ముల్ని నాగుతుంటే, స్ప్రే నాగుతుంటే
పెట్టినా మళ్ళీ పెట్టాలా? జలుబు చేసి తుమ్మాల.
బలం
బలం అమ్మ అది నాగితే అంట, బలం అంట.
కోసి
ఇప్పుడు నువ్వు పెట్టక్క. తప్పు చెప్పేసమ్మా.
అక్కకు పెట్టు అశ్విని, అక్కకు పెట్టు.
అది సించాను లాగా మాట్లాడు.
దివ్య పెట్టిన తర్వాత.
దివ్య నువ్వు పెట్టు అక్కకు. నువ్వు అయ్యే ఆగు.
సించాను.
పెట్టు. నీకు పెట్టి చాలు.
భయంగా ఉంది.
నేను పట్టుకుంటాలే.
హ్యాపీ బర్త్డే చెప్పు. నువ్వు అక్కకు పెట్టు.
డిఫరెంట్ డిఫరెంట్.
నువ్వు అట్ట నాకే పనులు చేయొద్దు.
అక్కకి పెట్టు, కొంచెం తీసుకో. అది పెట్టు అక్కకి. అర్జుడు అని చక్కగా పెడుతున్నా. సించాన్లో
ఇంకా నేనే తింటా.
తీసుకో తీసుకో తీసుకో.
నాకు పువ్వు కేకు.
మూసుకొని ఇది తీసుకోండి, ఇది తీసుకోండి.
పువ్వులు అంట తీసి అమ్మ వాళ్ళకి,
అమ్మ పువ్వు కేకు కావాలి.
ప్లేట్ తెచ్చుకోపండి.
వీళ్ళకి పోతారు అలా మర్చికి.
ఆ పువ్వు కేకే ఇష్టం. పువ్వు కేక్.